శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకునే సమయం. ప్రతిరోజు వ్యాయామం, ప్రాణాయామం, ధ్యానం చేస్తే మనలో దాగి ఉన్న శక్తి మేల్కొంటుంది. టాక్సిన్స్ క్లీన్ అవుతాయి. ఆరోగ్యం పుష్టిగా ఉంటుంది. ఇది మందులు కాదు, ప్రకృతిలోని మంత్రం. మన ఆరోగ్యాన్ని మనమే సృష్టించుకుందాం. రోజు మనం తినే ఆహారం, తాగే నీరు, ఊపిరి పీల్చే గాలి అన్నీ మన శరీరంలోకి నెమ్మదిగా మలినాలు చొరబడేలా చేస్తున్నాయని మీకు తెలుసా? ఇవే మన ఆరోగ్యాన్ని మెల్లగా దెబ్బతీస్తాయి. కానీ ప్రకృతి దగ్గర దానికి అద్భుతమైన పరిష్కారం ఉంది. 2 యాలకులు. ఈ యాలకులు జీర్ణశక్తిని మెరుగుపరిచి ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచుతుంది. లవంగాలు. ఈ లవంగాలు శరీరంలో ప్రేగు సమస్యలను, ఇన్ఫ్లమేషన్ని, నొప్పి మరియు బ్యాక్టీరియా కలిగిన ఇన్ఫెక్షన్లను తగ్గించడంలో సహాయపడతాయి. దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్క రక్తంలో షుగర్ నియంత్రణ, జీర్ణశక్తి మెరుగుదల మరియు కండరాల ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంలో ఉపయోగపడతాయి. జాపత్రి. ఈ జాపత్రి వాయు సమస్యలను తగ్గించడం మరియు రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచడంలో ఉపయోగపడతాయి. బెల్లం. ఈ బెల్లం శక్తివంతమైన ఎనర్జీ అందించడమే కాకుండా రక్తాన్ని శుభ్రం చేయడం, జీర్ణశక్తిని మెరుగుపరచడం మరియు ఇమ్యూనిటీని పెంపొందించడంలో ఉపయోగపడుతుంది. 200 ml water గిన్నెలో పోసుకొని బాగా మరిగించాలి. మరిగిన తర్వాత 2 యాలకులు, 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి, కొద్దిగా బెల్లం వేసి బాగా మరిగించాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఒకసారి కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బెల్లం కానీ తాటి బెల్లం కానీ ఇష్టం లేని వాళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాత తేనె కలుపుకొని తాగవచ్చు. తేనె కూడా వద్దనుకునే వాళ్ళు సైంధవ లవణం వేసుకోవచ్చు. తర్వాత వడకట్టుకోవాలి. కప్పులో పోసుకొని సిప్ చేస్తూ తాగాలి. ఇలా పరగడుపున 3 నుంచి 6 నెలలు తాగండి. ఫలితం మీకు మీరే ఆశ్చర్యపడతారు. శరీరంలోని మలినాలు పూర్తిగా తొలగిపోతాయి. జీర్ణక్రియ సరిగ్గా ఉంటుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. రోగనిరోధక శక్తి రెట్టింపు అవుతుంది. మొత్తం మీద మన జీవితం కొత్త ఉత్సాహంతో నిండిపోతుంది. మందులు కాదు, మూలం సరిచేయాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం ఆనందంగా ఉంటుంది. మన శరీరాన్ని ప్రేమించండి, అది మనకు తిరిగి ప్రేమనే ఇస్తుంది.
ఇది ఒక్కసారి ప్రయత్నించండి. ప్రకృతికి దగ్గరగా ఉన్న జీవితం ఎంత అద్భుతమో మీకే తెలుస్తుంది. ఈ వీడియోని మీ కుటుంబం, స్నేహితులతో షేర్ చేయండి. ఆరోగ్యం పంచుకుందాం, ఆనందం విస్తరించుదాం. మీరు ఇలా రెగ్యులర్గా చేయండి. ఆరోగ్య సమస్యలు అనేది ఎలా వస్తాయి, ఆ సమస్యను ఏ విధంగా తొలగించుకోవాలి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మనిషి పుట్టిన దగ్గర నుండి వారు ఉన్న వాతావరణం, వారు పెరిగే విధానం, తీసుకునే ఆహారం, చేసే పనులు, అలవాట్లు, వీటిపైన ఆధారపడి వారికి వయసు పెరిగే కొద్దీ ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు మనకు తెలియకుండానే మన శరీరం లోపల పుట్టి, మనకు తెలియకుండానే పెరిగి, మనకు తెలియకుండానే పెద్దదై, మనకు తెలిసేసరికి కొన్ని సమస్యలు కంట్రోల్ చేయగలిగిన పరిస్థితుల్లో ఉంటాయి. కొన్ని సమస్యలు కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో ఉంటాయి. మనకు ఏదైతే అందుబాటులో మనకు అనుకూలంగా ఉన్నదో ఆ పరిష్కారాన్ని మాత్రమే మనం వెతుకుతూ ఉంటాం మరియు దాన్ని పాటిస్తూ ఉంటాం. కానీ ఏ సమస్యకైనా సరే, అది శారీరక సమస్య కావచ్చు, లేదా ఆర్థిక సమస్య కావచ్చు, లేదా ఎమోషనల్ ప్రాబ్లం కావచ్చు, ఏ సమస్యకైనా సరే మనం ఆ సమస్యను కంట్రోల్ చేయటంతో పాటు ఆ సమస్యను వేర్ల నుంచి పూర్తిగా తొలగిస్తేనే ఆ సమస్య నుండి మనం పూర్తిగా బయటపడినట్లు అవుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనిషి శరీరంలో సుమారు 37 ట్రిలియన్ మూల కణాలు ఉంటాయి. ప్రతి కణం ఒక చిన్న ప్రపంచం లాంటిది. ఆ మూల కణాలే మన శరీరంలోని అన్ని అవయవాలు, రక్తం, చర్మం, గుండె, మెదడు అన్నింటినీ నిర్మిస్తాయి. మూలకణం ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉంటారు. మూలకణం బలహీనమైతే మనిషి బలహీనమవుతాడు. అందుకే నేను చెప్తున్నాను, శరీరాన్ని కాదు మూలకణాలని ఆరోగ్యంగా ఉంచండి. మనలో చాలామంది అనుకుంటాం, నాకు బీపీ వచ్చింది ట్యాబ్లెట్స్ వేసుకుంటాను, డయాబెటీస్ వచ్చింది ట్యాబ్లెట్స్ వేసుకుంటాను, స్కిన్ ప్రాబ్లం వచ్చింది క్రీమ్స్ వాడతాను. కానీ ఇది శరీరానికి మాత్రమే చికిత్స, మూలానికి కాదు. మూలం ఎక్కడంటే మూలకణాల్లో. మూలకణాలు బలహీనమయ్యాయి అంటే రోగం వస్తుంది. మూలకణాలు దెబ్బతిన్నాయి అంటే శరీరం సరిగ్గా పనిచేయదు. మూలకణాలు చనిపోతే శక్తి, ఉత్సాహం తగ్గిపోతాయి. ప్రతిరోజు మనం తినే ఆహారం, గాలి, నీరు, స్ట్రెస్, నిద్ర లేకపోవటం ఇవన్నీ మూలకణాల ప్రభావంపై చూపుతాయి.
ఆ మూల కణాలను మళ్ళీ ఆరోగ్యంగా చేయడమే అసలు పరిష్కారం. ఉదయం అవగానే సూర్యుడు ఉదయిస్తాడు. అది ఎంత నిజమో, కొత్త ఆశలు, కొత్త శక్తిని తీసుకొస్తాడు. కానీ మనం మన ఆరోగ్యాన్ని, మన శక్తిని డబ్బు కోసం కాస్త త్యాగం చేస్తూ జీవిస్తున్నాం. ఒక విషయం గుర్తుంచుకోండి, డబ్బు కోల్పోతే తిరిగి సంపాదించగలం. కానీ ఆరోగ్యం కోల్పోతే సంపాదించిన డబ్బంతా కూడా దాన్ని తిరిగి తెచ్చుకోలేము. ఈ రోజుల్లో చాలామంది ఇలా జీవిస్తున్నారు. స్మార్ట్ ఫోన్లు స్మార్ట్గా ఉన్నాయి, కానీ మనం కాదు. రోజంతా పని, టెన్షన్, ఒత్తిడి, ఇన్స్టెంట్ ఫుడ్, నిద్ర లేకపోవటం, ఇవన్నీ మన జీవితం నుండి హెల్త్ అనే పదాన్ని తొలగిస్తున్నాయి. మనం సంపాదిస్తున్నది కేవలం డబ్బు కాదు, బీపీ, షుగర్, టెన్షన్ కూడా. అనేక మంది డబ్బు సంపాదించడానికి ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. నిజమైన ఐశ్వర్యం అంటే కుటుంబంతో కలిసి ఆనందంగా, ఆరోగ్యంగా ఉండటం. డబ్బుతో మనం కారు కొనగలం, కానీ ఆక్సిజన్ కొనలేం. విల్లా కొనగలం, కానీ ప్రశాంత నిద్ర కొనలేం. ప్రైవేట్ హాస్పిటల్లో బెస్ట్ రూమ్ తీసుకోవచ్చు, కానీ ఆరోగ్యాన్ని కాదు. జీవితంలో చాలా ఆలస్యంగా మనం అర్థం చేసుకుంటాం. Wealth without health is a burden. Health ఉంటేనే వెల్త్కు అర్థం ఉంటుంది. ఆరోగ్యం ఉండటం అంటే కేవలం బలంగా ఉండటం కాదు. మంచి ఆలోచనలు, ఆనందమైన మనసు, ప్రశాంతమైన నిద్ర, ఇవే నిజమైన హెల్త్. మంచి ఆరోగ్యం ఉన్న మనిషి చేతిలోకి వెల్త్ స్వయంగా వస్తుంది. ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం పెద్ద కలలు కంటాం. వాటిని నిజం చేసే శక్తి కూడా మనలోనే ఉంటుంది. ప్రతిరోజు మన శరీరానికి గౌరవం ఇవ్వండి. సరైన ఆహారం, వ్యాయామం, విశ్రాంతి, ఇవి మన నిజమైన ఇన్వెస్ట్మెంట్స్. ప్రతిరోజు 30 నిమిషాలు మన కోసం వెచ్చించండి. వ్యాయామం చేయండి, నడవండి, ప్రాణాయామం చేయండి. ఫోన్ స్క్రీన్ వైపు కాకుండా ఆకాశం వైపు చూడండి. మన శరీరాన్ని ప్రేమించండి. అది మనకి తిరిగి బహుమతిగా జీవితం ఇస్తుంది. ఆరోగ్యం అంటే కేవలం ఆబ్సెన్స్ ఆఫ్ డిసీజెస్ కాదు. ఆరోగ్యం అంటే energy, positivity, stability, productivity. Health అంటేనే వెల్త్, వెల్త్ అంటేనే హ్యాపీనెస్. అందుకే మేము కేవలం డబ్బు గురించి కాదు, ఆరోగ్యం, సంతోషం, సంపద మూడు కలిపే జీవన విధానం గురించి మాట్లాడుతున్నాం. మన పిల్లలు మన కోసం కష్టపడుతుంటే మనం ఆరోగ్యంగా లేకపోతే వారు ఆనందించలేరు. మన ఆరోగ్యం అంటే మన కుటుంబానికి రక్షణ.
జీవితం చివరిలో మన బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, మన బాడీ బ్యాలెన్స్ మాత్రమే ముఖ్యం. Health body, positive mind, prosperous life, ఇదే నిజమైన సక్సెస్ ఫార్ములా. అందుకే ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకుందాం. నేను ఆరోగ్యంగా ఉంటాను, నా కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచుతాను, ఆరోగ్యాన్ని వెల్త్ లాగా కాపాడుతాను. ఎందుకంటే health is your true investment. ప్రతిరోజు చిన్న చిన్న మార్పులు చేయండి, తర్వాత మీరు పెద్ద పెద్ద మార్పులు చూస్తారు. మనం హెల్దీ అయితేనే సొసైటీ వెల్దీగా ఉంటుంది. శ్వాస తీసుకోవటం కూడా ఒక ఆస్తి, హాస్యం కూడా ఒక ఔషధం, కృతజ్ఞత కూడా ఒక ధనవంతమైన ఆలోచన. అందుకే wealth is health, health is happiness. Let's grow together in wealth, health and happiness. ప్రియమైన మిత్రులారా, మన జీవితంలో ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఈ మూడు చాలా ముఖ్యం. మీకు నచ్చితే ఈ వీడియోను తప్పకుండా మీ friends, family, team members, WhatsApp group, social మీడియాలో షేర్ చేయండి. ఎందుకంటే ఒక్క వీడియో ద్వారా కూడా ఎవరో ఒకరి జీవితం మారిపోవచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.